జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆకివీడు లయన్స్ క్లబ్ అధ్యక్షులు శేఖర్, ఉండి లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ గాదిరాజు రంగరాజు అన్నారు. ఆదివారం ఆకివీడు పశువుల ఆసుపత్రిలో వరల్డ్ జూనోసిస్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ పెంపుడు కుక్కలకు వ్యాధి నిరోధక టీకాలను ఏడీ డాక్టర్ మల్లేశ్వరరావు వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పెంపుడు జంతువులు వాటికి సంక్రమించే వ్యాధుల పట్ల తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలని అన్నారు. నగర పంచాయతీ వైస్ చైర్మన్ పుప్పాల సత్యనారాయణ మాట్లాడుతూ కొన్ని రకాల వ్యాధులు పశు పక్షాదుల వల్ల వస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి అనిల్ కుమార్, ఉండి కార్యదర్శి పెన్మెత్స రంగప్రసాదరాజు, ట్రెజరర్ పెన్మెత్స వెంకట జగన్నాథరాజు, మోరా జ్యోతిరెడ్డి, సత్యనారాయణ, అహ్మద్, లియో క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయించుకోవాలి. దానివల్ల కుక్క ప్రాణానికి ప్రమాదం ఉండదు, మనకి ఏ విధమైన హాని కూడా ఉండదు. అలాగే కొన్ని చర్మ వ్యాధులు కూడా కుక్కలకు ఉంటాయి, అవి కూడా చిన్నపిల్లలకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా చర్మంలో తేడా వచ్చినప్పుడు కానీ, లేదా దురదలు కానీ, లేకపోతే పొక్కులు కానీ ఉన్నప్పుడు ఒక్కసారి చర్మం పరీక్ష చేయించుకున్నట్లయితే అది ఏ కారణం వల్ల వచ్చిందని తెలుసుకున్నట్లయితే దానికి వైద్యం చేసేసి తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మనకి ఏంటంటే అవే మళ్ళీ మన పిల్లలకి స్ప్రెడ్ అయ్యి గడ్డి.